డైమండ్ రాణి, నువ్వు జగనన్న మన తిరుపతికి చాలా చేశారు.
ఏంటి అవినీత?
రే గుట్కా, నీకు బాగా బలిసిందిరా.
నీకు టూరిజం ఇచ్చాక 100 కోట్లు స్కామ్ చేసావు. అది కప్పుపుచ్చుకోవాలంటే మన తిరుపతిలో 6 ప్రమాద శాతం చనిపోయారు.
ఆరుగురు.
ఆ 6 శవాలు పట్టుకుని నీ మ్యాటర్ డైవర్ట్ చేసుకో.
డైవర్ట్ చేయడంలో డైమండ్ రాణి దిట్ట. ఇదిగో డైమండ్ రాణి, ఏదైనా మాట్లాడితే నీ గురించి మన అన్న గురించి మాట్లాడు, మా గురించి మాత్రం మాట్లాడకు. ఎందుకంటే
ఐరన్ లెగ్.
అరే గుట్కా, నీదేం లేదారా?
నాదేముంది లేవే, నేనేమన్నా మీలా లడ్డుని కల్తీ చేసిందా, లేదంటే దర్శన టికెట్లు గిట్ట అమ్ముకుంటున్నానా? నాదేదో చిన్న చిన్న భూ కబ్జాలు, మర్డర్లు, సెటిల్మెంట్లు.
అంబటి బాబాయ్, మరి నీ పరిస్థితి ఏంటి?
తిరుపతి గురించి మీరు మీరు చూసుకోండి, మధ్యలో నన్ను లాక్కండి. నాకు బ్యాంకాక్లో బ్యూటీస్తో మీటింగ్ ఉంది. పైనో బ్యూటీ, కిందో బ్యూటీ, మధ్యలో మనలాటి. ఎరా గుటక, నా ఫ్లైట్కి టైం అయింది.